నమ్మకం. మన నమ్మకం కొందరికి మూఢనమ్మకంగా, కొందరికి మూర్ఖత్వంగా కనిపించవచ్చు. కానీ మనకు సంతోషం, సంతృప్తి కలిగించే ఏ నమ్మకమైనా మంచిదే. ఎదుటివారిని ఇబ్బంది పరచినంత వరకు, మన ఆరోగ్యాన్ని, సుఖ సంతోషాలని దూరం చేయనంత వరకు ఏ నమ్మకమైనా మంచిదే. ఏదైనా ఆచరణీయమే. ఎందుకంటే ఈ ప్రపంచం, మనుషులు నడిచేదే నమ్మకం మీదే. అందరూ చెప్తారు ఈ రోజుల్లో ఏది నమ్మలేము, ఎవరిని నమ్మలేమని. కానీ రేపు మనం బ్రతికే ఉంటామనే నమ్మకంతోనే ప్రతి ఒక్కడు ఈరోజు నైట్ నిద్రపోతాడు. అదే నమ్మకం అంటే. నచ్చిందా? అయితే షేర్ చేయండి.